నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఎన్హెచ్ఎం కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 2 నెలల వేతనాలు చెల్లించాలని ఈరోజు డిఎంహెచ్ఓ కార్యాలయంలో మహాధర్నా చేయడం జరుగుతుంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న ఉద్యోగులకు సెప్టెంబర్ మరియు అక్టోబర్ 2 నెలల వేతనాలు ఇంతవరకు ప్రభుత్వం విడుదల చేయలేదు. ప్రభుత్వం కమిషనర్ గారు చెప్పిన ప్రకారం 10 రోజులు టైం ఇచ్చాము. కమిషనర్ గారు మాట తప్పడంతో మేము ఈ స్టెప్ వేయడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఉద్యోగులకు, చిరు ఉద్యోగులు, చిన్న ఉద్యోగులు నెలనాడు నిత్యావసర వస్తువులు కొనుక్కోవాలన్నా పైసలు ఉంటేనే కదా, డబ్బులు ఉంటేనే కదా ఏమైనా కొనుక్కోవాలన్నా కానీ, తినాలన్నా కానీ, ఏమైనా ఉండాలన్నా కానీ. కాబట్టి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నెల నెలకు 1వ తారీఖు వేతనాలు చెల్లించాలి. రెగ్యులర్ ఉద్యోగులకు చెల్లిస్తున్నప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఎందుకు చెల్లిస్తలేరు? ఈ ప్రభుత్వాన్ని మేము నిజం నిజం నిజ నిర్భయంగా చెప్పుకుంటూ అడగటం జరుగుతుంది. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి ఈ కాంట్రాక్ట్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ సర్వీస్ని వేటేజ్ చేసుకొని రెగ్యులరైజ్ చేయాలని, ఎవరైతే అవుట్సోర్సింగ్లో తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా కార్పొరేషన్ చేసి వీళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి, మరియు మెటర్నిటీ సెలవులు లేవు. మహిళా ఉద్యోగులకు వేతనంతో కూడిన 180 రోజుల మెటర్నిటీ సెలవులు ఇవ్వాలి. మరి ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాను. ఇంకా ముఖ్య సమాచారం ఏంటంటే, ఇప్పుడు కమిషనర్ గారు ఇంతవరకు మాకు 3వ తారీఖున లెటర్ ఇచ్చాము, 4వ తారీఖున పిలిచి మాట్లాడింది, 10 రోజుల్లో వేతనం ఇస్తానని చెప్పింది. ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఫెయిల్ అయింది. ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులకు నిత్యావసర జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నదంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఉందో ఆలోచించుకోవాలి. మిమ్మల్ని సూటిగా నేటుగా అడుగుతున్నాను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో విధానంలో పనిచేస్తున్న ఉద్యోగులకు రేపు సాయంత్రం కల్లా జీతాలు ఇవ్వాలి. లేకుంటే మాత్రం 17వ తారీఖు నాడు హైదరాబాద్ కోటి కమిషనరేట్ ముందట మహాధర్నా మొత్తం 33 జిల్లాల నుంచి కదిలి వచ్చి అక్కడ మహాసముద్రంగా చేరుతామని మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. Thank you.